రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో నిర్వహించిన హోలీ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. మంచిని స్వీకరించి చెడును తొలగిస్తూ అందరూ కలిసిమెలిసి ఉండాలంటూ విష్ చేశారు. గత ప్రభుత్వం అధికార గర్వంతో పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రజల హక్కులను కాపాడుతూ ప్రజాపాలన అందిస్తుందన్నారు ఎమ్మెల్యే వివేక్.
మనకు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రజాపాలన ఉంది. ఇంతకుముందు ఏదైతే అహంకారంతో పోలీస్ వ్యవస్థ ఇష్టం వచ్చినట్టు చేస్తుందో, ఈ ప్రజాపాలన ప్రజలకు ఏదైతే వారి హక్కులు, ప్రజలకు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు.